పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని కిరణ్ అనేటువంటి వారు ఒక కామెంట్ చేశారు. దాని నుంచి ప్రశ్నలు తీసుకున్నాను. బ్రో, చేతబడి అనేవి ఉన్నాయి బ్రదర్, చేతబడి శక్తులు ఫేక్ కాదు అని అన్నారు. దీని గురించి బైబిల్ కూడా మాట్లాడింది. దాన్ని మాట్లాడిన తర్వాత అసలు ఏం చెబుతుంది బైబిల్, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలనే విషయాన్ని వివరిస్తాను. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయం 9 నుంచి 12 వచనాల మధ్యలో ఈ యొక్క చేతబడి అనేటువంటి అంశం గురించి ఉంది. యావే మీ కొసగు దేశమున నివసించినప్పుడు అచటి జాతుల జుగుప్సాకరమైన ఆచారములను అనుకరింపవలదు. మీ బిడ్డలను అగ్నిలో దహన బలిగా అర్పింపరాదు. శకునములు చెప్పించుకొనకుడు, జ్యోతిష్కులను సంప్రదింపకుడు, చేతబడులు చేయింపకుడు, మంత్రతంత్రములు ఉపయోగింపకుడు, మృతులను సంప్రదించి భూతములను ఆవాహమును చేయింపకుడు. ఇట్టి కార్యములు చేయువారిని ప్రభువు ఏవగించుకొనును. ఇట్టి హేయమైన పనులు చేయువారు కనుకనే ప్రభువు అన్యజాతులను మీ చెంత నుండి వెళ్ళగొట్టుచున్నాడు. మీ మట్టుకు మీరు ఆయనను పూర్ణముగా విశ్వసింపు. మోషే గారి ద్వారా దేవుడు ఇజ్రాయేలీలకు వివరిస్తూ ఉన్నాడు. సో ఇక్కడ మనం బాగా పరిశీలించినట్లయితే, మనం పరిశీలించిన ప్రశ్న, చేతబడి శక్తులు ఉన్నాయని మీరు అంటున్నారు. చేతబడి చేయించవద్దు అని బైబిల్ చెప్పింది. కానీ చేతబడి నిజం కాబట్టి మీరు అది చేయించొద్దు అని చెప్పలేదు బైబిల్. చేతబడి చేయించొద్దు అని అన్నది. చేతబడి ఎందుకు చేయించొద్దు అని అన్నదంటే, చేతబడి అనే అంశం చుట్టూ కొన్ని అంశాలు అల్లుకొని ఉన్నాయి. ఆ అల్లుకున్న ఏమిటి అని అంటే, వాళ్ళ బిడ్డలను దహన బలిగా సమర్పిస్తున్నారు, శకునములు చెప్పించుకుంటున్నారు, జ్యోతిష్యులు ఆనాడు ఉన్నటువంటి వేరే పూజారులు వాళ్ళని వెళ్ళి సంప్రదిస్తున్నారు, మృతులను సంప్రదిస్తామని చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను, ఆ దెయ్యాలను ఆహ్వానించే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఇలాంటివి జరుగుతున్నాయి. దేని మూలంగా? చేతబడి అనేటువంటి ఒక అంశం మూలంగా ఈ చుట్టుపక్కల అన్నీ జరుగుతున్నాయి. నువ్వు రాత్రి అంతా అమావాస్య రోజు రాత్రి 12 గంటలకి శవం ఎదురుగా కూర్చొని ఆడ మంటలు చల్లి నిమ్మకాయలు పెట్టి టెంకాయలు పెట్టి నువ్వు పూజలు చేసి గంటలు కొట్టినా కూడా ఏం కాదు. ఓకే, కాకపోతే దాని వలన కొన్ని చెడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అవి మీకు ప్రమాదకరం. మీ బిడ్డలను మీరు బలిస్తున్నారు, అది తప్పు. వేరే ఎవరినో బలిస్తున్నారు, అది తప్పు. వేరెవరికో హాని జరగాలని మీరు అనుకుంటున్నారు, అది తప్పు. దేవుడిచ్చినటువంటి రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపుము, దానికి ఇది వ్యతిరేకం. కాబట్టి చేతబడి చేయించొద్దు అని అన్నాడు తప్ప నిజంగా చేతబడులు ఉన్నాయి అని దాని అర్థం కానే కాదు. ఒకవేళ చేతబడులు ఉన్నాయని మీరు నిరూపించదలిస్తే దానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా నుంచి మీకు ఏమేమి కావాలో అన్నీ నేను ఇస్తాను మీకు. అంటే ఇవి గోర్లు, రక్తము, జుట్టు, బట్టలు, ఇంకా ఏం కావాలంటే అవి, అవన్నీ నేను మీకు ఇస్తా. నేను మీ ఎదురుగానే కూర్చుంటా, నా మీదనే చేతబడి చేయండి. నాకు అప్పటి వరకు రాలిపోయిన జుట్టు నుంచి కాకుండా ఒక్క జుట్టు ఎక్కువగా ఊడిపోయేటట్టు చేయండి చాలు, చూద్దాం.
అంతకుమించి ఏం జరగదు, అసలు ఏమీ జరగదు చేతబడి వల్ల. కాబట్టి మీరు దాని గురించి భయపడాల్సినటువంటి అవసరమే లేదు. మీరు ఎవరైనా సరే ఇది చూస్తున్నటువంటి క్యాథలిక్స్ కావచ్చు, protestents కావచ్చు, ఎవరైనా హిందువులు చూస్తుండొచ్చు, లేదా చేతబడులు చేస్తాం ప్రూవ్ చేస్తాం అనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, నేను వస్తా, అందరి ఎదురుగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దాము, లేదా ముందుగానే రికార్డ్ చేసి దాన్ని ప్రజలకు చూపిద్దాము. ఏం కాలేదు, నాకేం జరగదని నేను ప్రూవ్ చేస్తాను. లేదు చేతబడి పనిచేస్తుందని మీరు ప్రూవ్ చేయండి చాలు. కానీ ఒకే ఒక కండిషన్ ఏంటంటే, నేను మీ ఎదురుగానే కూర్చుంటా. మా దెయ్యం ఎంతవరకు పనిచేయగలదు అని అంటే ఆ ముగ్గులోనే కూర్చుంటా. కానీ నాకు తాగడానికి ఏమి ఇవ్వద్దు. ఎందుకనంటే తాగే దాంట్లో మీరు మత్తు కలిపి ఉండొచ్చు, దాంట్లో సైనైడ్ కలిపి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా చేసి ఉండొచ్చు. అంటే నా శరీరంలోకి మీరు ఏది పంపించవద్దు. మీరు నా ఎదురుగా కూర్చోండి, ఎన్ని రకాల ప్రయోగాలు చేయగలరో అన్ని రకాల ప్రయోగాలు చేయండి. జస్ట్ ఒక జుట్టు ఇలా అంటే ఒకటి ఊడిపోయేలాగా చేయండి చాలు. సో కాబట్టి ఇలాంటివి జరగద్దు. ఒకవేళ జరిగాయి, మేము ఇలా బాధపడుతున్నాం అనేవాళ్ళు, మీకు అది వేరే కారణం వల్ల జరిగి ఉండొచ్చు తప్ప దీనివల్ల కాదు. కాబట్టి మీరు ఆ జోలికి వెళ్ళి దాంట్లో భయపడవద్దు అనేటువంటి అంశం కూడా మీకు వివరిస్తున్నాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.